దొర్నిపాడు మండలం మూల పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవ శుభ సందర్భాన ఇవాళ నిర్వహించినటువంటి న్యూ క్యాటగిరి విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో rkbulls ఆరికెట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పన్నెండు రౌండ్లంటే మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం నిమిషం నలభై సెకండ్లు ఉన్నాక గానీ పోటీ నుంచి విరమించుకొని ఈ జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జూనియర్ వీర నరసింహారెడ్డి తెలంగాణ గిత్త రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు, వీర్తనూరు గ్రామం, గోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల ఐదు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు కొట్టు. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం. కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవారెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. జూనియర్ ఇంద్రసేనారెడ్డి దుబ్బగిత్త రెండు వేల ఆరు వందల పదిహేడు అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆరో బహుమతి సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలని. బహుమతి సాధించినటువంటి ఆరు మంది పశు.